మనం చూసుకుంటే రైతులకు సంబంధించి రైతులను ఆదుకుంటాం, సన్నాలకు ఐదు వందల బోనస్, ధాన్యం కొనుగోలు పర్యవేక్షణకు ప్రత్యేక అధికారి. ఆరు కాలం ఆరుగాలం శ్రమించి పంట సాగు చేసిన రైతులను ఏ దశలోనూ నష్టపోకుండా తమ ప్రభుత్వం పకడ్బందీ చర్యలు చేపడుతూ ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. ముఖ్యంగా ఆయన కొన్ని ప్రాంతాల్లో పర్యటించారన్నమాట. పర్యటించి సందర్భంగా మాట్లాడుతూ రైతుల ధాన్యానికి మద్దతు ధర, బోనస్, ధాన్యం రకం ఎంత సేకరించారు, బిల్లు రూపేణా ఎంత చెల్లించారు తదితర వివరాలతో సంబంధిత అధికారి సంతకంతో రైతులకు రసీదు అందించాలని చెప్పారు. దీనివల్ల కోతల పేరిట రైతులకు నష్టం జరగకుండా చూడొచ్చని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే రైతులకు సంబంధించి బోనస్ అనమాట. క్వింటాలకు సంబంధించి ప్రజెంట్ ఏ గ్రేడ్ ధాన్యానికి కనీస మద్దతు ధరకు రెండు వేల మూడు వందల ఇరవైతో పాటు సన్నాలకు ప్రభుత్వం ఐదు వందల బోనస్ చెల్లిస్తుందని, ఏ విషయంలోనూ రైతులు ఎలాంటి అను అనుమానాలకు గురి కావాల్సిన అవసరం లేదని జూపల్లి అయితే తెలియజేశారు, భరోసా కల్పించారు. ముఖ్యంగా రైతులు సంబంధించి సమీక్షించాల్సిన అవసరం లేకుండా వెను వెంటనే, అంటే నిరీక్షించాల్సిన అవసరం లేకుండా వెను వెంటనే కాటాలు జరపాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఐదు వందల సన్నాలకు సంబంధించి బోనస్ అయితే ఖచ్చితంగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతుందని, సో కంగారు అయితే పడద్దని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.